Hi hello friends, once again welcome back to Andhra Bulls Lantern YouTube channel. నేను మీ ఫ్రెండ్ రాజు. మరొక Market update today video ముందు రావడం జరిగింది. ఈ రోజు ఒక రికవరీ, ఒక బౌన్స్ అనేది మార్కెట్లో మనం చూడడం జరిగిందనమాట అండి. సో పాజిటివ్గా సో మార్కెట్స్ అయితే క్లోజ్ అవ్వడం జరిగిందనమాట అండి. ఒక గ్యాప్ అప్ తర్వాత సో ఈరోజు గ్యాప్ అప్ ఓపెనింగ్ రావడం జరిగింది. కొంచెం పుల్ బ్యాక్ వచ్చినా కూడా సో గ్యాప్ ఫిల్ అవ్వలేదు. కానీ సో what ever trend ఏదైతే ఉందో ఆ అప్ ట్రెండ్ అనేది హయ్యర్ హయ్యర్ లోస్ తోటి కంటిన్యూ అవ్వడం అనేది మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి. And towards end of the session కూడా, సో అంటే సెషన్ ఎండ్ అయిపోయే టైంలో కూడా ఒక మంచి బయింగ్ అనేది రావడం జరిగింది. అండ్ ఇక్కడ ప్యాటర్న్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి క్లియర్ కట్గా. So kind of invert head and shoulder pattern లాగా సో ఫార్మేషన్ ఇక్కడ కంప్లీట్ అవుతుందన్నమాట అండి. If at all breakout అవి two twenty one thousand seven hundred right. So ఆ లెవెల్ మనం వాచ్ చేయాలన్నమాట అండి. So twenty one thousand seven hundred level దాటితే కనుక we can see డెఫినెట్గా మంచి అప్ మూవ్ అనేది ఒక point five percent one percent దాకా అప్ ట్రెండ్ అనేది కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట అండి. ఓకే, రేపు ఒకవేళ బ్రేక్అవుట్ వస్తే కనుక so twenty one eight hundred could be Nifty next వెళ్ళే పాసిబిలిటీ అనేది మనం ఇక్కడ విట్నెస్ చేయొచ్చు అనమాట అండి. సో అయితే ఒకవేళ కనుక అప్ ట్రెండ్ కంటిన్యూ అవ్వలేదు, ఈ రోజు కూడా గ్లోబల్ మార్కెట్స్ ఇన్ఫాక్ట్ యాక్చువల్గా నిన్న నెగిటివ్గా క్లోజ్ అవ్వడం జరిగింది అనమాట అండి. ఈ రోజు కూడా నెగిటివ్గా క్లోజ్ అయితే twenty one five hundred level అనేది ఒక support కింద యాక్ట్ చేసే ఛాన్స్ ఉందన్నమాట అండి. అది బ్రీచ్ అయితే again the up trend will continue అనమాట అండి. So sorry down trend will continue. So ఇంకా ఫర్దర్గా సో ఫాల్ అనేది మన మార్కెట్లో చూడొచ్చు అనమాట అండి, right. And coming to Bank Nifty. So Bank Nifty విషయానికి వస్తే సో బ్యాంక్ నిఫ్టీ కూడా పాజిటివ్గానే క్లోజ్ అవ్వడం జరిగింది. సో జిగ్జాగ్ మీరు చూడొచ్చు అనమాట హయ్యర్ హయ్యర్ లోస్ తోటి. So at least it is trying అనమాట అండి. కైండ్ ఆఫ్ చిన్న మార్నింగ్ స్టార్ ప్యాటర్న్ కూడా మనం ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి. So within this short term time ఫ్రేమ్లో ఒక బుల్లిష్ సిగ్నల్ అనేది ఈరోజు రావడం జరిగింది అనేది మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి, రైట్. ఓకే, సో మంచి rounding bottom structure and kind of చిన్న కప్ అండ్ హ్యాండిల్ ప్యాటర్న్లా కూడా మీరు కన్సిడర్ చేయొచ్చు అనమాట అండి. So forty eight two hundred right, forty eight thousand two hundred level కిందకి కిందకి రానంత వరకు ఫార్టీ ఎయిట్ వన్ ఎయిటీ నలభై ఎనిమిది వేల నూట ఎనభై అనేది ఒక స్టాప్ లాస్ తోటి. సో టార్గెట్ మనం forty eight four hundred and five hundred levels దాకా అవకాశం కనిపిస్తుంది అనమాట అండి. ఇంకా ఎక్స్ట్రీమ్ బుల్ కేసులో forty eight six hundred above కూడా సో ప్రైస్ వెళ్ళినా ఆశ్చర్యపోకలేదు అనమాట అండి. So Bank Nifty looking okay. So ఓవరాల్గా so both indices Bank Nifty Nifty రెండు కూడా సో పాజిటివ్గా ఉన్నాయన్నమాట అండి. సో అండ్ ఇన్స్టిట్యూషన్స్ మీరు చూడొచ్చు అనమాట అండి. ఎఫ్ఐఎస్ పాజిటివ్గా ఉన్నారు. ఎఫ్ఐఎస్ పదిహేను వందల పదమూడు కోట్లు ఎఫ్ఐఎస్ బై చేయడం జరిగింది. డిఐఎస్ పదమూడు వందల ఎనభై ఏడు కోట్ల దాకా సెల్లింగ్ చేయడం జరిగింది అనమాట అండి. అయితే వన్ ఫార్టీ వన్ పాయింట్స్ పాజిటివ్గా నిఫ్టీ అనేది క్లోజ్ అవ్వడం జరిగింది ఫ్రెండ్స్, రైట్.
అండ్ అడ్వాన్స్ డిక్లైన్ విషయానికి వస్తే నిఫ్టీ ఫిఫ్టీలో పెద్ద స్ట్రెంత్ కనిపించలేదు, కానీ బ్రాడ్ బ్రాడర్ మార్కెట్లో చాలా వండర్ఫుల్ అనమాట అండి. సో యాక్చువల్గా థీమ్ ఆఫ్ the day యాక్చువల్గా ఈ రోజు ఏంటంటే రియాలిటీ అనమాట అండి. Real Estate స్టాక్స్ అన్నీ కూడా వండర్ఫుల్గా పెర్ఫామ్ చేయడం జరిగింది. సో ఎప్పుడైతే రియాలిటీ మీకు తెలుసు కదండి, రీసెంట్ న్యూస్ అది కూడా మీరు చూసుంటారు. ప్రీమియం లగ్జరీ సెగ్మెంట్లో ఏవైతే రియల్ Real Estate హౌసింగ్ ఇవన్నీ ఉంటాయో ప్రాపర్టీస్ అన్నీ కూడా చాలా వండర్ఫుల్గా చాలా డిమాండ్ తోటి సెల్లింగ్ అయిపోతుంది అనమాట అండి. That indicates there is huge demand for housing. And ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ మనం ఇక్కడ నోట్ చేయాల్సింది ఏంటంటే యాక్చువల్గా we are at a peak of like interest rate cycle అనమాట అండి. యాక్చువల్గా interest rates highest interest rates ఉన్నా కూడా people are ready to willing people are willing to take loan, housing loans కానివ్వండి, right? And people are taking houses అంటే that indicates అనమాట అండి the kind of demand and interest towards real estate అనమాట అండి. ఓకే, సో ఎప్పుడైతే Real Estate డిమాండ్ ఉందో ఆటోమేటిక్గా సిమెంట్ లైక్ కేసీపీ సిమెంట్ అని కొన్ని స్టాక్స్, అదేవిధంగా స్టీల్ రిలేటెడ్గా డిమాండ్ కూడా ఉంటుంది అనమాట అండి. బట్ కానీ realty, D L F, Oberoi Realty, Godrej Properties, name it, <laughs> so any so అన్నీ కూడా సో చాలా Real Estate రిలేటెడ్గా సో చాలా వండర్ఫుల్గా మొమెంటమ్ అయితే స్టాక్స్లో నేను అబ్జర్వ్ చేశాను అనమాట అండి. ఆ సెక్టర్ వాచ్ లిస్ట్లో పెట్టుకోండి, ఆ సెక్టర్ అయితే కొత్త శిఖరాలకు వెళ్ళిపోతుంది అనమాట. నేను సెక్టర్ రొటేషన్ చూసినప్పుడు మనం చూద్దాం, అది క్లియర్గా సో ప్రైస్ అనేది కనిపించింది అనమాట అండి. And coming to global markets, యాక్చువల్గా స్టిల్ గ్లోబల్ మార్కెట్స్ అయితే ఇంకా వీక్నెస్ లాగే ఇండికేట్ చేస్తుంది అనమాట అండి. సో డాక్స్ మీరు చూడొచ్చు, ఈ కైండ్ ఆఫ్ ఎం ప్యాటర్న్ క్లియర్గా డైలీ టైం ఫ్రేమ్లో విజిబుల్గా ఉంది. అండ్ హ్యూజ్ సెల్లింగ్ కూడా మనం క్లియర్గా ప్రీవియస్గా మనం విట్నెస్ చేయడం జరిగింది కదా. సో అయితే ఇంకా వీక్నెస్ అయితే కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అనమాట అండి. సో డౌ జోన్స్, నాస్డాక్ ఈరోజు ఏ విధంగా క్లోజ్ అవుతాయి అనేది సో అది that is going to be interesting to watch అనమాట అండి. సో ఓవరాల్ అన్నీ కూడా నెగిటివ్గా ఉన్నాయి. అయితే ఇండియా విక్స్ అనేది బాగా ఫైవ్ పర్సెంట్ దాకా పడడం జరిగింది. సో అందువల్ల ఏంటంటే ఆప్షన్ సెల్లింగ్ పొజిషన్స్లో సో ఆల్రెడీ ప్రాఫిట్స్ అనేవి రావడం మొదలుపెట్టాయి అనమాట అండి. సో ఎందుకంటే ఆప్షన్స్ ప్రీమియం డికే అనేది ఫాస్ట్గా వస్తుంది కాబట్టి మనకి ఆప్షన్ రైటింగ్ చేసినప్పుడు ప్రాఫిట్స్ వచ్చే ఛాన్సెస్ ఖచ్చితంగా ఉన్నాయన్నమాట అండి, right? But option buying strategies, option buyers ఉన్నారా, ఎందుకంటే విక్స్ కూల్ అవుతుందంటే ప్రీమియం తగ్గుతుంది కాబట్టి. సో అయితే individual stock, individual moment different అనమాట. ఇన్ జనరల్ I'm telling అనమాట అండి. Whenever V I X is coming down, when there is no fear in the market, so premiums would be lesser అనమాట అండి. సో ప్రీమియమ్స్ తగ్గడం అనేది మనం క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు అనమాట మార్కెట్లో, రైట్? ఓకే అండి. సో అయితే it indicates అనమాట అండి. So people are comfortable, they are not seeing any huge fall or anything. అలాంటి ఫాల్ అది ఉంటుందని ఏమి ఎక్స్పెక్ట్ చేయట్లేదు కాబట్టి విక్స్ అనేది నార్మల్గా సో మెయింటైన్ అవ్వడం అనేది we can observe అనమాట అండి friends, right? And look at this, right? So already నేను ఇంకా సెలెక్ట్ చేయలేదు by default. Wow, six percent, six point seven percent, look at this massive, right? నిన్న కూడా యాక్చువల్గా it performed very well అనమాట ఈరోజు.
Seven percent realty index itself moved అంటే that you can imagine అనమాట అండి. అండ్ ప్రీవియస్గా ఆల్రెడీ ఆల్రెడీ ఒక రేంజ్, ఒక wonderful beautiful shape monthly time ఫ్రేమ్లో ఫామ్ అవుతుంది అని లాంగ్ బ్యాక్ it self మన ఛానల్లో చెప్పడం జరిగింది. I think October it self మనం షేర్ చేయడం జరిగింది. అండ్ రేంజ్ క్యాల్కులేషన్ ప్రకారం, ఈ రౌండింగ్ బాటమ్ రేంజ్ ప్రకారం still there is way to go అనమాట అండి. ఇంకా more than four five percent దాకా వెళ్తుందేమో, we have to wait and watch. So ఇంకా థౌజండ్ దాకా సో రియాల్టీ స్టాక్స్ వెళ్ళి chances as per this range calculation కనిపిస్తుంది అనమాట అండి. సో వండర్ఫుల్గా that is the beauty of technical analysis అనమాట అండి. సో ఎప్పుడైతే ఈ జోన్ దాటడం జరిగిందో that clearly indicating అనమాట అండి. So never looked back. So ఇంకా మధ్యలో చిన్న షార్ట్ పుల్ బ్యాక్ వచ్చింది. So there was some profit booking, some kind of scenario ఉంది కదండి. So last two weeks back. So apart from the dip, so ఓవరాల్గా so it's a tremendous rally అనమాట అండి. So wonderful rally in the realty and public sector. And look at this mid cap once again, mid cap is gaining the steam అనమాట అండి. సో మిడ్ క్యాప్ స్టాక్స్ వండర్ఫుల్గా, యాక్చువల్గా మార్కెట్ అంత పార్టిసిపేషన్ లేదు కానీ సో మీరు చూడొచ్చు అనమాట అండి. సో నిఫ్టీని ఇవన్నీ కూడా అవుట్ పెర్ఫామ్ చేయడం జరిగిందనమాట అండి. So Nifty point six percent, but look at this screen ఎంత బ్యూటిఫుల్గా ఉందో మీరు అబ్జర్వ్ చేయొచ్చు. All sector indices closed in green అనమాట. ఒక్క సెక్టర్ ఇండెక్స్ కూడా రెడ్లో క్లోజ్ అవ్వలేదు. That shows అనమాట అండి. అంటే అక్రాస్ the board మొత్తం across the all segments buying interest కనిపించింది అనేది మనకి క్లియర్గా అర్థమవుతుంది అనమాట అండి. But I T and auto are the least performing sectors అనమాట అండి ఫర్ టుడే. ఓకే, అండ్ ఐటీలో ఎం ప్యాటర్న్ ఫామ్ అవుతుంది, కొంచెం డబుల్ టాప్, కొంచెం నెగిటివ్ నెగిటివ్ వీక్నెస్ ఉండొచ్చు అనమాట షార్ట్ టర్మ్ కానీ మనం అనుకున్నాం కదా. సో IT stocks సంబంధించి అనమాట అండి. And coming to stock ideas, I think YouTube కామెంట్స్లో శర్మ గారు క్వశ్చన్ అడగడం జరిగిందనమాట అండి. Okay, so I think that is All Cargo Logistics terminal, right? All Cargo. Okay అండి. సో ఆల్ కార్గో టెర్మినల్స్ గురించి అడిగారు మాట అండి. నిన్న అప్పర్ సర్క్యూట్ పడింది అన్నట్టుగా అడిగారు మాట అండి. So let me have a look at what a beautiful volume, right? So huge volume తోటి వెళ్ళిపోతుంది అనమాట అండి. స్టాక్ అయితే దూసుకుంటూ వెళ్ళిపోతుంది. You are right Sharma గారు. బట్ కానీ దీని ఫండమెంటల్స్ మనం ఒకసారి స్టడీ చేయాలన్నమాట అండి. సో దీని ఫండమెంటల్స్ ఎలాగున్నాయి అది కూడా చాలా ఇంపార్టెంట్ అనమాట అండి ఎప్పుడు కూడా. సో ఓన్లీ టెక్నికల్స్ అంటే లైక్ మార్కెట్ యుఫోరియాలో ఉన్నప్పుడు they will be like this only అనమాట అండి, right? So All Cargo Logistics provides integrated, okay logistics కాదు, రైట్? ఓకే, ఎందుకంటే ఫండమెంటల్స్ ఎంత నీట్గా ఉన్నాయంటే అనుకున్నాను అనమాట అండి. ఓకే, సో రైట్ ఇక్కడ let me check I T L, right? Okay, E T L R Cargo Terminals Limited. Okay, so యాక్చువల్గా మీరు చూడొచ్చు అనమాట అండి. యా, you spotted rightly అనమాట అండి. టెర్మినల్స్ ఆపరేట్స్ కంటైనర్ ఫ్రైట్ మీకు తెలుసు కదా. సో ఇప్పుడు ఎకానమిక్ ఎక్స్పాన్షనరీ మోడ్లో ఉంది ఎకానమీ. సో ఓవరాల్గా బాగుంది కాబట్టి look at this R O E crazy అనమాట అండి. R O C, R O E and P E multiple still okay. So that is the reason అనమాట అండి. బట్ కానీ ఆల్రెడీ స్టాక్ కొంచెం షూటప్ అయిపోయింది, but still still it is okay అనమాట అండి. టెక్నికల్గా it is showing clear cut strength అనమాట అండి. Look at the jump in the sales అనమాట అండి. లైక్ సిక్స్ టైమ్స్ జంప్ మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి within matter of one year. And margins also looking decent. But కానీ కంపెనీ రీసెంట్లీ లిస్టెడ్ కదా, సో డేటా ఎక్కువగా లేదనమాట అండి. బట్ కానీ whatever data, so it is indicating extreme positiveness అనమాట అండి. F I S are holding eight percent. So ఓవరాల్గా థింగ్స్ are looking okay అనమాట అండి, right. So maybe F I S are accumulating it seems అనమాట అండి. సో యాక్చువల్గా ఒక మంచి ఆపర్చునిటీ అనమాట అండి. F P I sorry like I P O, right. So I P O pricing, right, I P O pricing listing price దాటి ఎప్పుడైతే స్టాక్ మూవ్ అవుతుందో అది ఒక మంచి లైక్ ఎంట్రీ పాయింట్ కింద చెప్తారన్నమాట అండి. సో it indicates అనమాట అండి, రైట్. సో అంటే లైక్ ఆఫ్టర్ ఎగ్జిట్, సో జనరల్గా లిస్టింగ్ గెయిన్స్ కోసం చాలామంది ఐపీఓ సబ్స్క్రైబ్ చేస్తూ ఉంటారు కదండి. సో లిస్టింగ్ గెయిన్స్ అయిపోయిన వెంటనే they tend to exit అనమాట అండి. హ్యాపీగా ఎగ్జిట్ అయిపోతూ ఉంటారు. సో తర్వాత కొంచెం దానికి అనుగుణంగా సెల్లింగ్ ప్రెషర్ రావడం జరుగుతుంది. అయితే ఆ డిప్ను సస్టైన్ అవుతా, so whenever any stock bounces, ఒక స్టాక్ బౌన్స్ అయిందంటే that indicates అనమాట అండి there is inherent strength in the script అనేది మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి. సో ఆ రేంజ్ ప్రకారం ఎగ్జాక్ట్ టార్గెట్ అయితే రీచ్ అయిపోయింది, right. As per this range మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చండి శర్మ గారు. ఓకే, ఆ రేంజ్ ప్రకారం చూస్తే ఇక్కడ టార్గెట్ అయితే రీచ్ అయిపోవడం జరిగింది అనేది క్లియర్గా మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి. బట్ కానీ the kind of volumes fundamentals చూస్తే స్టిల్ ఇంకా వెళ్ళొచ్చేమో అన్నట్టుగా ఉంది. బట్ కానీ ఏదైనా డిప్ వస్తే కనుక, సో ఏదైనా డిప్ టువర్డ్స్ సిక్స్టీ రూపీస్ లోపుకి ఫిఫ్టీ నైన్ సిక్స్టీ రేంజ్లో ఏదైనా వస్తే కనుక మేబీ అది కొంచెం బయింగ్ పాయింట్, మంచి ఎంట్రీ పాయింట్ అవుతుంది అనమాట అండి. ఒకవేళ ఆల్రెడీ మీరు బై చేస్తుంటే things are looking okay, trail your stop loss. Five ten rupees పెరిగింది అనుకోండి స్టాకు, మీ స్టాప్ లాస్ని త్రీ రూపీస్ ఫైవ్ రూపీస్ దాకా పైకి తీసుకురండి. ఇంకా టెన్ రూపీస్ పెరిగితే ఇంకొక త్రీ ఫైవ్ రూపీస్ యాడ్ చేయండి, స్టాప్ లాస్ పైకి తీసుకువెళ్ళండి, రైట్. ఒకసారి రివర్స్ అయినప్పుడు you should be happy to exit and come out. Okay అండి. సో అలాగే మనం ప్లాన్ చేసుకోవడం అనేది బెటర్ అనేది నా ఒపీనియన్ అనమాట అండి. బట్ కానీ క్లియర్ కట్ బయింగ్ ఇంట్రెస్ట్ కనిపిస్తుంది అనమాట అండి కౌంటర్లో. స్టాక్ అయితే it is doing very good అనమాట. టెక్నికల్గా చాలా వండర్ఫుల్గా ఉందన్నమాట, right. And coming to my stock ideas కొన్ని మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆల్రెడీ డీసీబీ బ్యాంక్ ఈ వీక్ మనం షేర్ చేయడం జరిగింది. ఈరోజు లుక్ అట్ this, ఎంత వాలటైల్ మార్కెట్లో కూడా సో దీని దారిలో అది వెళ్ళిపోతుంది అనమాట అండి. ఈరోజు ఒక ఫోర్ పర్సెంట్ దాకా పెరగడం జరిగింది. బట్ కానీ విఎస్టీ ఇండస్ట్రీస్ కొంచెం ఆల్రెడీ మీకు లైక్ ఎగ్జాంపుల్ టైప్లో నేను షేర్ చేయడం జరిగింది కదా, పెరిగి స్టాక్స్ పెరుగుతాయని చెప్పి. So I think Ramesh Damani గారు, సో ఆయనకి ఆల్రెడీ హోల్డింగ్ ఉంది కొంత, ఇంకా he acquired some more holding అనమాట అండి. సో ఆ కంపెనీలో ఇంకా ఎక్కువ కొంచెం హోల్డింగ్ ఎక్వైర్ చేసినప్పుడు సో పాజిటివ్గా తీసుకుని అంటే లైక్ రైట్ ఇది వన్ టైం ఈవెంట్ లాగా అనమాట అండి. సో ఒక స్పర్ట్ అనేది రావడం జరిగింది ప్రైస్లో, మీరు చూడొచ్చు అనమాట. ఒక స్పైక్ అనేది మనం చూసాం కదా, బట్ కానీ మళ్ళీ అగైన్ it came down అనమాట అండి. సో అందువల్ల ఏంటంటే so that is why I follow the pyramiding strategy అనమాట అండి. లెటెస్ట్ నేను యాడ్ చేయడం జరిగింది, బట్ కానీ as and when it makes new high, it goes it goes further high, then only I add another one. Otherwise తక్కువ క్వాంటిటీ తక్కువ స్టాప్ లాస్ తోటి I exit. Okay అండి. So that is my strategy అనమాట friends, right. And already Biocon ఇవన్నీ కూడా మనం డిస్కస్ చేయడం జరిగింది. I think today I have for you one stock అనమాట అండి for study purpose, that is K C P అనమాట అండి. సో కేసీపీ అనేది సో మీరు నేను చెప్పడం జరిగింది కదండి. సో ఎప్పుడైతే రియాలిటీ ఇవన్నీ బాగా పెర్ఫామ్ చేస్తున్నాయో maybe it is right that proxy is playing. So వండర్ఫుల్గా సో కేసీపీ అనేది ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి. స్టాక్ అయితే మూమెంట్ అనేది క్లియర్గా మనం అబ్జర్వ్ చేయొచ్చు అనమాట అండి. సో కొత్త హైస్కి వెళ్ళిపోతూ ఉందన్నమాట అండి. అండ్ మీరు చూడొచ్చు అనమాట అండి. కొంచెం ఎక్స్టెండ్ చేసి చూస్తే కనుక సో ఏదైతే నేను ట్రెండ్ లైన్ డ్రా చేయడం జరిగిందో, ఓకే, సో ఎక్స్టెండ్ చేసి చూస్తే కనుక ఒక నైస్ ప్యాటర్న్ మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు కదా, రైట్. సో ఏంటంటే ఆ ప్యాటర్న్ ఏంటండి, సో ఈ ప్యాటర్న్ ఏంటో మీరు చిన్న ఎక్సర్సైజ్ అనమాట అండి. ఈ ప్యాటర్న్ ఏంటనేది I request all of you. So ఎవరైతే మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవుతున్నారో ఈ ప్యాటర్న్ ఏంటి, కేసీపీలో ఉన్న ప్యాటర్న్ ఏంటనేది కామెంట్స్లో పెట్టండి ఫ్రెండ్స్, రైట్. సో then అప్పుడు నాకు ఇంట్రెస్టింగ్గా ఉంటుందన్నమాట అండి. మీరు ఫాలో అవుతున్నారు రెగ్యులర్గా ఎవరైతే ఉన్నారో అయినో డెఫినెట్గా మీరు అందరూ పెడతారు, నాకు ఐడియా ఉందన్నమాట అండి. సో పెడితే that will be ఇంటరాక్టివ్గా ఉంటుంది కొంచెం, that will be encouraging అనమాట అండి. సో మీరు కూడా సో ఏదో ఒకటి లెర్నింగ్స్ మన ఛానల్ ద్వారా మీరు తీసుకుంటున్నారని చెప్పి సో that is indication అనమాట, రైట్. సో వీక్లీ టైం ఫ్రేమ్లో ఒక నైస్ ప్యాటర్న్, ఒక మంచి ప్యాటర్న్ అనేది ఇక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. K C P just at the neck line breakout just అవ్విందనమాట అండి. సో ఇంకా కంటిన్యూషన్ కొంచెం confirmation one eighty levels above వెళ్తే కనుక సో ఇంకా మనకి కన్ఫర్మేషన్ క్లియర్గా రావడం జరుగుతుంది అనమాట అండి. సో ఆ ప్యాటర్న్ ఏంటో డెఫినెట్గా కామెంట్స్లో పెట్టండి ఫ్రెండ్స్, don't forget. మీరు అందరూ కూడా సో కామెంట్ చేయండి. సో ఏంటి ఆ ప్యాటర్న్ వీక్లీ టైం ఫ్రేమ్లో కేసీపీ స్టాక్లో రావడం జరిగిందనేది పెట్టండి ఫ్రెండ్స్, రైట్. ఓకే అండి, ఇది ఫ్రెండ్స్ ఈరోజు మార్కెట్ అప్డేట్. I hope video మీకు నచ్చిందా నచ్చిన వీడియో వస్తే లైక్ చేయడం మర్చిపోద్దు. అదేవిధంగా ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching the video. Bye.